To my channel humanity of Mogaltur. ఇక్కడ చెత్తలో కూర్చుని ఒక అతను భోజనం చేస్తున్నారు అని అన్నయ్య ఫోన్ చేస్తే మేము వెంటనే వచ్చి చూసామండి.
ఇక ఎదరికెళ్ళి తినేస్తావా?
అక్కడ అతను లేరు. అందుకనే ఎటు వెళ్ళారో తెలియదు కదా, అటు చాలా వరకు వెళ్ళాము, కనిపించలేదన్నమాట. చూడండి వీడియో మీకేని అర్థమవుతుంది.
ఇంక రాడు, వెళ్ళిపోతాం. త్రీ వన్ త్రీ
కొద్దిసేపట్లో ఇంత దూరం వచ్చేసాడు.
నేను ఎలాగైనా వచ్చాడా ఇప్పుడు? పచ్చిగా ఉన్నాడు కొంచెం, క్యాప్ పెట్టుకుని కర్ర పెట్టుకుని ఇటే వెళ్ళాడా?
ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ అడిగి ఇలా వెళ్తున్నాం.
రాలేదు.
వెళ్ళడం ఇటు వెళ్ళారంట, అంటే మళ్ళీ ఇటు రాలేదనమాట. మళ్ళీ వెనక్కి వెళ్తున్నాము. మళ్ళీ మేము వెళ్తున్నాము. చూసుకోండి
ఎక్కడైతే చూసామో అక్కడి నుంచి ముందు మేము వెనక్కి వెళ్ళాము, తర్వాత ఎదురుగా వెళ్తున్నాం అన్నమాట. ఫుల్ వీడియో కాదండి, మధ్య మధ్యలోనే నేను వీడియో తీస్తున్నాను. ఇలాంటి పరిస్థితుల్లో ఒక అతను ఉన్నాడు చూసామని కాల్ చేసినప్పుడు వెళ్ళి వెంటనే ఫుడ్ ఇచ్చేయడం కాదండి, అక్కడ వాళ్ళు ఉండరు కదా, తర్వాత ఇలా ఉంటాయన్నమాట మా కష్టాలు.
పాపం మంచోడే. ఇక్కడ బెంగాల్ వాళ్ళు.
కొంతమందికి ఏం చెప్తున్నామో అర్థం అవ్వక వెళ్ళిపోతారు, కొంతమంది ఇంట్లో వాళ్ళ నుండి తప్పించుకుని వస్తారు కదా, అందువల్లే వెళ్ళిపోతారు, కొంతమంది మానసిక పరిస్థితి బాగోక వెళ్ళిపోతారు.
ఇది మొగల్తూరు మిల్లు రోడ్డు. ఇది
ఎవరు అయితే ఉండమన్న దగ్గర ఉండరండి, వాళ్ళని ఇలా వెతుక్కోవాలి మళ్ళీని.
అమ్మయ్య, మా కష్టం ఫలించింది, కనిపించారు తాతయ్య గారు. ఆఫ్ చేయండి.
అన్నం తింటావా?
మా ఇంటికి రమ్మని అడిగితే సమాధానం చెప్పట్లేదండి, ఊ అని మాత్రమే అన్నాడు అతను.
ఆ వీడియో కలిపి ఇలా వెళ్ళిపోతే చూసి చెప్తున్నాను, బయట చెప్పాను.
భోజనం చేసిన తర్వాత కూర్చోబెట్టి మాట్లాడదామంటే తిన్న వెంటనే వెళ్ళిపోయారండి ఆగకుండా.
మళ్ళీ మేము ఫుడ్ పెట్టి
అన్నిటికీ ఒకే సమాధానం అండి, ఊ ఊ అంటూనే ఉన్నాడు అతను. అతను వేసుకున్న బట్టలు, చెప్పులు, టవలు అన్నీ కూడా చాలా నీట్గానే ఉన్నాయండి.
మీ వాళ్ళ దగ్గరికి పంపించమంటారా మిమ్మల్ని?
బ్రతికి చెడ్డ వ్యక్తా, మానసిక
చెప్పండి, ఏం ఊరు మీది?
వచ్చా?
స్థితి బాగోక తప్పిపోయిన వ్యక్తా అర్థమవడం లేదు.
మాటలు వచ్చా? బోలో బోలో.
అందుకే వీడియో షేర్ చేయండి అనేసి అడిగాను షార్ట్ వీడియోలో.
తిన్నాక చెప్తారా? ఏం పేరు మీది?
పేరు పేరు
పేరు ఏం పేరు?
ఎంపీ మధ్యప్రదేశ్.
చాలు. అయ్యో, ఇలా ఇలా వచ్చి ఈ రోడ్డు ఇలా వచ్చి అక్కడ పెట్టి డైరెక్ట్ వెళ్ళిపోతారు.